Hello friends, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు అయితే నేను అబుదాబి నుంచి దుబాయ్ వెళ్తున్నాను. లాస్ట్ టైం మీరు దుబాయ్ పార్ట్ వన్ చూసినట్టు అండ్ ఇది పార్ట్ టూ అవుతుంది. ఇక్కడ అబుదాబిలో అయితే ఇక్కడ మేము ఉండే ఖలీఫా సిటీలో చాలా పెద్ద పెద్ద విల్లాస్ అయితే ఉంటాయి. మాక్సిమం అన్ని డూప్లెక్స్ హౌసెస్ ఉంటాయి. And gardening, maid rooms and kids play area and boats కూడా ఇక్కడే ఉంటాయి. ఒక్కొక్క ఇంట్లో మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ కార్స్ అయితే ఉంటాయి. వాళ్ళు సీజన్ బట్టి యూజ్ చేస్తారు ఆ కార్స్ అన్ని కూడా. చాలా పెద్ద పెద్ద కార్స్ ఉంటాయి అండ్ స్పోర్ట్స్ కార్స్ కూడా ఉంటాయి. ఇదంతా కూడా ఎస్మేనియా అండ్ స్కూల్ అది. అండ్ బైక్ రైడర్స్ చేసే వాళ్ళకైతే చేతులు దండం పెట్టొచ్చు. ఈ ఎండాకాలంలో మాకైతే fifty one fifty two degrees కి మలమల మండిపోతుంది. వాళ్ళైతే ఎలా డెలివరీ చేస్తారా అని అయితే అనుకుంటాను నేనైతే మాత్రం. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. uae ఇప్పుడు సమ్మర్ ఆగస్ట్ వరకు అయితే పిల్లలకి సెలవులు కూడా స్కూల్ అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ చేసే వాళ్ళకైతే టైమింగ్స్ అయితే చేంజ్ చేసేసారు. ఇప్పుడు ఎండ ఎప్పుడైతే ఉంటుందో మార్నింగ్ టైమ్ లో ఆఫ్టర్నూన్ వరకు వాళ్ళకి వర్క్ అవర్స్ కూడా చేంజ్ అయితే చేశారు. అండ్ డెలివరీ బాయ్ కూడా వాళ్ళకి ఏరియాస్ ని బట్టి వాళ్ళకి రెస్ట్ ఏరియాస్ అయితే ఇచ్చారు. వాళ్ళకి uae రూల్స్ మాత్రం చాలా బాగుంటాయి, అందరూ కూడా పాటిస్తారు, లేకపోతే ఫైన్స్ కూడా పడిపోతాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ దుబాయ్ లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ కొన్ని నా ఫోన్ లో పాయింట్ ఫైవ్ పెట్టి తీసినా కూడా వీడియో అయితే రాలేదు, అంత టాలెస్ట్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని క్యాప్చర్ అయితే ఫుల్ గా అయితే రాలేదు. ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద రోడ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఉంటాయి. అండ్ ఫ్లైఓవర్స్ కూడా ఉంటాయి. మెట్రో స్టేషన్ ఎక్కడికక్కడ అంటే వాకబుల్ డిస్టెన్స్ లో మనకి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ చేస్తే మళ్ళీ ఇంకో మెట్రో స్టేషన్ వస్తది. మాక్సిమం జాబ్స్ చేసే వాళ్ళు మెట్రో స్టేషన్ యూజ్ చేస్తారు. అండ్ కనెక్టివిటీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మీకు దుబాయ్ లో ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉంటుంది. అసలు ఎంత ఉంటుందంటే మార్నింగ్ టైము మనకి టూ అవర్స్ పట్టేస్తుంది. అండ్ ఈవినింగ్ టైం కూడా మనం ఫైవ్ దాటాక ఇంకా అయితే ఇంకా త్రీ అవర్స్ అయితే పడుతుంది. జస్ట్ మనకి గూగుల్ మ్యాప్ లో ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ చూపిస్తే దానికే వన్ అవర్ అయితే పట్టేస్తుంది. అంత ట్రాఫిక్ అయితే ఉంటుంది. అండ్ ఫ్యూచర్ లో అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఫ్లైట్ టాక్సీస్ కూడా వస్తున్నాయి దుబాయ్ లో, అంటే ట్రాఫిక్ ని తగ్గించడం కోసం. లోకల్లో తిరగడానికి సిటీ బస్సెస్ లా ఉంటాయి. అండ్ ట్రామ్ అంటాము, ట్రైన్ లా ఉంటుంది. అండ్ రోడ్ మీద వస్తుంది అది. కొన్ని కొన్ని ఏరియాస్ లో అవి కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ టాక్సీస్ కూడా ఉంటాయి, కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ టాక్సీస్. మాక్సిమం అందరూ కూడా ఓన్ కార్సే యూజ్ చేస్తారు అందరూ కూడా. అండ్ మాల్ ఆఫ్ ఎమిరేట్స్ చాలా పెద్దది. మాల్ ఆఫ్ ఎమిరేట్స్ కూడా ఇందులో అన్ని కూడా ఉంటాయి. పిల్లలకి ఏరియా అండ్ మాల్ కూడా చాలా పెద్దది. అండ్ క్యారీఫోర్ కూడా ఉంది ఇందులోనే. మెట్రో స్టేషన్ పైన ఇదంతా కూడా. అండ్ uae ఎడారి ప్రాంతం అవడం వల్ల ఎక్కడ చూసినా అయితే ఏసీ అయితే ఉంటుంది. ఈవెన్ the bus stops కూడా ఏసీ తోటే ఉంటుంది. నెక్స్ట్ టైం వీడియో తీసి అయితే పెడతాను మీ అందరికీ కూడా. అండ్ హౌసెస్ కూడా అందరి ఇంట్లోని ఫుల్ సెంట్రలైజ్ ఏసీ ఉంటుంది, లేకపోతే నార్మల్ ఏసీ అయితే ఉంటుంది. ఏసీ లేకపోతే అయితే ఇక్కడైతే బతకలేము. నార్మల్ గా మీకు ఇంట్లో ఫ్యాన్స్ అయ్యి ఎలా తిరుగుతాయో ఇంక కంటిన్యూ మాకు ఏసీ అయితే అలా ఉంటుంది. ఒక్కోసారి ఆ ఏసీ వల్ల కూడా ఒక్కోసారి అయితే స్కిన్ కూడా ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే కంటిన్యూ ఏసీలో ఉంటాం కదా, ఇంకా అదర్వైజ్ లేకపోతే అసలు మనం బయటకు వచ్చి అయితే ఉండలేము. ఎక్కడ చూసినా అయితే ఏసీ అయితే ఇక్కడ నడుస్తూనే ఉంటుంది twenty four hours by seven. And ఇప్పుడు అయితే సిక్స్ ఫార్టీ త్రీ అయింది, ఇంకా ఎండగా అయితే ఉంది. ఓయాసిస్ మాల్ ఇది కూడా చాలా పెద్దది. అండ్ లోపల కూడా చాలా ఉంటాయి, మ్యాక్స్, ఓఎక్స్ అని అండ్ షాప్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఫస్ట్ మోటార్స్ అని ఇక్కడ ఆటోమొబైల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ప్రాపర్టీస్ కూడా దమాక్ దనూబి అని చాలా ఫేమస్. ఇవన్నీ కూడా ప్రాపర్టీస్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తారు వాళ్ళు. అండ్ ఒక్కొక్క ఆర్కిటెక్చర్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది మీరు ఇక్కడ చూస్తే. అండ్ ఈ బస్సు వెళ్తుంది కదా, వీళ్ళు వర్కర్స్ ఉంటారు కదా, construction and plants and gardening work చేసే వాళ్ళు, వాళ్ళ కంపెనీ ద్వారా వర్క్ చేస్తారు, వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అన్నమాట. అండ్ ఇక్కడ బిల్డింగ్స్ చూస్తే మీరు సిటీ ప్రీమియర్ అని చాలా పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. అండ్ burjkhalifa తెలుసు కదా మీ అందరికి, వరల్డ్ టాలెస్ట్ లార్జెస్ట్ బిల్డింగ్ అని చెప్పి. burjkhalifa అంటే బుర్జ్ dubai అని నేమ్ ఉండేది, కాకపోతే ఖలీఫా అని ఎందుకు వచ్చిందంటే ఇది ఇక్కడ అబుదాబి షేక్ ఉంటారు కదా, ఆయన స్పాన్సర్ చేశారు కొంచెం మనీ burjkhalifa, అందుకని చెప్పి బుర్జ్ అని అండ్ ఖలీఫా అని ఇద్దరు పేర్లు అయితే యాడ్ అయితే చేశారు, అందుకే burjkhalifa అంటారు దాన్ని. Night time Burj Khalifa lighting అయితే చాలా బాగుంటుంది. అండ్ ఎటువైపు చూసినా కూడా మనకి అయితే కనిపిస్తూనే ఉంటుంది ఆ బిల్డింగ్ అన్నది మాత్రం. ఏ పక్కన చూసినా ఇక్కడ బిల్డింగ్స్ చూసారా, ఒక్కొక్కటి ఒక్కో టైపు. అండ్ హోటల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. టూరిజం కూడా చాలా ఎక్కువ. దుబాయ్ ని విజిట్ చేయడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు. అండ్ సమ్మర్ లో అయితే చాలా ఇబ్బంది అయితే పడవలసి వస్తుంది. వింటర్ లో అయితే చాలా ఉంటాయి చూడడానికి, గ్లోబల్ విలేజ్ అని, దుబాయ్ మెరాకిల్ గార్డెన్ అని. అండ్ సమ్మర్ టైమ్ లో అవన్నీ కూడా క్లోజ్ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ హీట్ ఎక్కువ కాబట్టి ఇంకా మనం బయట కూడా తిరగలేము, అందువల్ల అవన్నీ కూడా క్లోజ్ లో ఉంటాయి. అండ్ వింటర్ సీజన్ ఎప్పుడైతే ఉందో అప్పుడు సిక్స్ మంత్స్ మాత్రం అవన్నీ కూడా ఓపెన్ అయితే ఉంటుంది. ఎవరైనా టూరిస్టులు అయితే దుబాయ్ ని విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు అందరూ కూడా సెప్టెంబర్ తర్వాత అయితే ప్లాన్ చేసుకోండి. అండ్ చూడడానికి తిరగడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా కూడా ఫ్యూచర్ ఆఫ్ మ్యూజియం, లోపల కూడా చాలా బాగుంటుంది. అండ్ సైడ్ మీకు టూ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి జుమేరియా ఎమిరేట్స్ హోటల్స్ అంటాము. అండ్ ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉంది, ఇందాకే అన్నాను చెప్పాను కదా, ఇంకేం చేస్తాం తప్పదు మరి. ఆ ట్రాఫిక్ లో ఎంతసేపు అయినా మన పని అయితే ఇంకా వెళ్ళవలసిందే. ఇది దుబాయ్ గార్డెన్ గ్లో అంటాము, ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ లైటింగ్ తో అయితే ఉంటుంది, పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది కూడా చాలా పెద్దది గార్డెన్ గ్లో అన్నది కూడా. నేను ఎప్పుడు లోపలికైతే వెళ్ళలేదు, ఈసారి వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఇది Dubai frame, largest frame in the world. దీని ప్రత్యేకత ఏంటంటే అంటే పాత దుబాయ్ అండ్ కొత్త దుబాయ్ కూడా మనకి పైనుంచి అయితే కనిపిస్తుంది. ఫ్రేమ్ అంతా కూడా గోల్డ్ కలర్ టైప్ లో అయితే ఉంటుంది మొత్తం. అండ్ నైట్ టైం అయితే లైటింగ్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కలర్స్ అయితే చేంజ్ అవుతుంది. ఇదంతా కూడా హోటల్. అండ్ ఇంకా చూసారు కదా, కొన్ని బిల్డింగ్స్ పాతవే ఉంటాయి, కొన్ని బిల్డింగ్స్ కొత్తవి కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇందాక మీకు చూపించాను కదా burjkhalifa రోడ్, అది షేక్ జయాద్ రోడ్ అంటాము. అండ్ డౌన్ టౌన్ రోడ్ కూడా ఇది పిరమిడ్ లా ఉంది. ఇల్లు కూడా భలే ఉంది అసలు. అండ్ గార్డెన్ కూడా ఇక్కడే బిల్డింగ్ లోనే ఉంది. అండ్ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మేము మాక్సిమం ఇటు సైడ్ అయితే రాము, ఎందుకంటే ఇక్కడ టోల్ గేట్స్ ఉంటాయి. త్రీ టోల్ గేట్స్ ఉంటాయి. దుబాయ్ వస్తే సగం టోల్ గేట్స్ కట్టడానికి అయిపోతుంది. అందుకే చెప్పి వేరే రూట్ ఉంది. కాకపోతే ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉంటుంది అటు సైడ్ కూడా. ఎక్కడ ఇటువైపు వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఉంటుంది. కాకపోతే అటు సైడ్ టోల్ గేట్స్ అయితే ఉండవు. అందుకని మాక్సిమం అటు సైడే వెళ్తాము. ఆ టోల్ గేట్స్ తగ్గించడానికి ఇక్కడ అయితే త్రీ టోల్ గేట్స్ ఉంటాయి. ఈచ్ మన ఇండియన్ మనీలో అయితే ఒక్కొక్క టోల్ గేట్ కి ఫోర్ హండ్రెడ్ అలా అయితే పే చేయాలి. ఇంకా సగం డబ్బులు ఇక్కడే అయిపోతాయి పెట్రోల్ కి. ఇది జుమేరియా హోటల్, ఇది కూడా చాలా పెద్దది. దుబాయ్ లో రిసార్ట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటాయి రిసార్ట్స్ కూడా. అండ్ హోటల్స్ కూడా చాలా పెద్ద పెద్ద హోటల్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా హలాఫ్ట్ hotel, one of the hotel ఇది కూడా. అండ్ ఈ బిల్డింగ్ అయితే భలే డిఫరెంట్ గా అయితే అనిపించింది. అండ్ టనల్స్ ఇవన్నీ కూడా ట్రాఫిక్ ని తగ్గించడం కోసం. నైట్ ఎయిట్ అయితే అవుతుంది, ఇంకా ట్రాఫిక్ అయితే మాత్రం ఇంకా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. ఇంకా మేమైతే బుర్జుమాన్ అనే ఒక మాల్ అయితే ఉంది. మా హస్బెండ్ ఫ్రెండ్ అయితే కలవడానికి అయితే వచ్చారు ఇక్కడికి. ఇంకా మేము ఆ మాల్ కి అయితే వెళ్ళి అక్కడ స్ట్రీట్ ఫుడ్ నైట్ అని ఒక షో అయితే జరుగుతుంది. ఫిలిపినోస్ చాలా మంది ఉన్నారు అక్కడ. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి చాలా. అండ్ స్పోర్ట్స్ మ్యాన్ ఎవరో వచ్చారు, basket ball famous sports man. వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. బాస్కెట్ బాల్ మీద ఆటోగ్రాఫ్ అయితే ఇస్తున్నారు అతను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for notification. Thank you for watching. Bye.